NL hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. శ్రీశైలం జలాశయాన్ని సందర్శిస్తున్న ఎన్డిఎస్ఏ కేఆర్ఎంబి సభ్యుల బృందం. ఎన్డిఎస్ఏ చైర్మన్ వివేక్ త్రిపాఠి ఆధ్వర్యంలో 9 మంది సభ్యుల బృందం పరిశీలన. జలాశయం భద్రత, నీటి నిల్వలు, వినియోగంపై అధికారులను అడిగి తెలుసుకుంటున్న బృందం సభ్యులు. శ్రీశైలం జలాశయాన్ని జాతీయ డ్యామ్ సేఫ్టీ నిపుణుల బృందం చైర్మన్ త్రిపాఠి నేతృత్వంలో కేఆర్ఎంబి అధికారులు క్షుణ్ణంగా పరిశీలించారు. డ్యాం అధికారులతో భద్రతా, నీటి నిల్వలు, నీటి వినియోగంపై అడిగి తెలుసుకున్నారు. శ్రీశైలం జలాశయానికి 2009లో వచ్చిన వరదలకు ఎక్కడికక్కడ డ్యాంలు జరిగాయని, వాటి వల్ల జలాశయానికి ఏమాత్రం ప్రమాదం ఉందనే కోణంలో ఆరా తీశారు. శ్రీశైలం జలాశయానికి 2009లో వచ్చిన వరదల వివరాలకు చెందిన రికార్డులను తెప్పించాలని డ్యాం అధికారులను అడగగా వారి వద్ద రికార్డులు అందుబాటులో లేకపోయేసరికి కొంతసేపు చైర్మన్ త్రిపాఠి ఆశ్చర్యానికి గురయ్యారు.
Then are you able to accommodate the remaining 15,000?
15,000 No, before we
98 में किया सर, अल्कली एग्रीगेट रिएक्शन वो बाद में नहीं, बट
एडवाइस किया ना उन्होंने।
Now it is 17.48. 13.2 lakhs. In Geomac,
ఏమైంది sir?
And maintain the reservoir level. Whether the
ఓకే.
ఈ పర్యటన ముఖ్య ఉద్దేశం ఏంటి?
ఒక్క నిమిషం.
సరే, ఇప్పటి వరకు ఏమేమి పరిశీలించారు? ఇంకా చూడాల్సిన ఏమైనా ఉన్నాయా అనేది?
అంతే సార్, ఏం లేదు.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి. National Dams Act Safety Act 2021 ప్రకారము మినిస్ట్రీ ఆఫ్ జలశక్తి వారి డైరెక్షన్స్ మీద ఈరోజు ఎన్డీసీ టీము మన వివేక్ మిట్టల్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. వారితో పాటు సిడబ్ల్యూసి మెంబర్స్, ఎస్టీఎస్ మెంబర్స్, మేము కూడా అందరం కలిసి ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. మెయిన్ ఉద్దేశము ఏ కాంప ఇందులో ప్రజెంట్ సిట్యువేషన్, డ్యాము సిట్యువేషన్ ఎలా ఉంది, ఎటువంటి ఏమన్నా పర్ఫార్మెన్స్ ఇబ్బందులు కానీ ఎటువంటి ఏమైనా ఉన్నాయా అనేది చూడటం జరిగింది. సార్ ప్రతిదీ కూడా డీటెయిల్గా రైట్ ఫ్రమ్ ప్లంజ్ పూల్ గురించి డీటెయిల్ డిస్కషన్ చేయడం జరిగింది. ప్లంజ్ పూల్ డెప్త్ ఎలా ఉంది, దానికి ఏ విధంగా మనం మెజర్స్ తీసుకుంటున్నారు, దాన్ని అగ్రివేషన్ కాకుండా తగ్గించడానికి మీరు గేట్ ఆపరేషన్ ప్రోటోకాల్ ఎలా పాటిస్తున్నారు, ఇవన్నీ కూడా డైరెక్షన్స్ ఇవ్వటము, డిస్కషన్ చేయడం జరిగింది. అలాగే మూడు గ్యాలరీస్ కూడా తరోగా ఇన్స్పెక్ట్ చేస్తున్నారు. వాటిలో సీపేజీ ఎలా వస్తుంది, దాన్ని ఎలా మీరు మెజర్ చేస్తున్నారు, అలాగే గేట్స్ ఆపరేషన్స్, గేట్స్ కూడా ఇన్స్పెక్ట్ చేస్తున్నారు. అట్లా మిగతా కాంపోనెంట్స్ కూడా అన్నీ కూడా వెరిఫై చేస్తున్నారు. ఇప్పుడు ఆఫ్టర్ లంచ్ సార్ వాళ్ళు దీని మీద డిస్కషన్ చేసి వాళ్ళ వ్యూస్ కానీ అలాగే వాళ్ళ సజెషన్స్, యాక్చువల్గా ఇటువంటి ప్లంజ్ పూల్ కానీ మిగతా రిపేర్ సంబంధించి రివిట్మెంట్ ఇది కానీ మన అప్రోచ్ రోడ్డు, మన అప్రాన్ సిలిండర్స్ రిపేర్స్ ఇవన్నీ కూడా యాక్చువల్ డ్రిప్లో పెట్టడం జరిగింది. సార్ వాళ్ళు కూడా ఆ పాయింట్స్ అన్ని కూడా ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఈ ఆస్పెక్ట్లో డ్రిప్లో కొన్ని ప్రపోజ్ చేశాము 135 క్రోర్స్కి. ఆ ఆస్పెక్ట్లో సార్ వాళ్ళు ఇప్పుడు ఏమైనా సజెషన్స్ ఇస్తే అవి కూడా అందరూ ఇన్కార్పొరేట్ చేసేసి మనం వరల్డ్ బ్యాంక్ పంపి అవి ఇమీడియట్గా ఇంప్లిమెంట్ చేస్తాం. Thank you.
sir, మనం ఏమన్నా లోటుపాట్ల గురించి ఏమన్నా చర్చలు చేసాము గేట్ల గురించి?
ప్రజెంట్ అయితే ఏమి ఈ ప్రజెంట్ పర్ఫార్మెన్స్కి ఎటువంటి ఇబ్బంది లేదండి. వాళ్ళైతే ఎటువంటి యాడ్వర్స్ రిమార్క్స్ చేయలేదు. ఓన్లీ ఏంటంటే ప్లంజ్ పూలు ప్లస్ ఆల్రెడీ డ్రిప్లో పెట్టిన వర్క్స్ గురించి they have given some suggestion, that's present performance గురించి ఎటువంటి యాడ్వర్స్ కామెంట్ చేయలేదు. Okay, thank you.
NL hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.